గత పోస్టులో చెప్పిన విధంగానే మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన ఏలూరు, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో వర్షాలు మొదలైంది. ఇప్పుడు ఈ వర్షాలు విస్తారంగా మారి నేరుగా కాకినాడ, యానాం వైపుగా వెళ్లనుంది. NTR జిల్లాలోని పలు భాగాలు, ఏలూరు వైపుగా అలాగే కోనసీమ జిల్లాలోని కొన్ని భాగాల్లో వర్షాలను చూడగలము. నేడు రాష్ట్రలోని వివిధ భాగాల్లో విస్తారంగా పిడుగులు, వర్షాలు పడనుంది. ఈ కింది మ్యాప్లో చూపించిన విధంగా మధ్య రాయలసీమ జిల్లాలు YSR, Kadapa, Annamayya, Chittoor, Nandyal, దక్షిణ భాగాలు, పల్నాడు, NTR పశ్చిమ భాగాలు, ఏలూరు జిల్లాల్లో భారీ పిడుగులు, వర్షాలుంటాయి. ఉత్తరాంధ్ర జిల్లాల్లో ప్రస్తుతం కొనసాగుతున్న తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అలాగే మధ్యాహ్నం వరకు కొనసాగనుంది. నెల్లూరు, తిరుపతి, ప్రకాశం జిల్లాల్లోని పశ్చిమ భాగాల్లో మాత్రమే మోస్తరు వర్షాలు పడనుంది.